వారాహి నవరాత్రుల్లో తొమ్మిది రోజులు ఏమేం నైవేద్యం పెట్టాలో తెలుసుకుందాము. దాంతో పాటుగా తొమ్మిది రోజులు ఒక్కొక్క నైవేద్యం పెట్టలేని వాళ్ళు ఎలాంటి నైవేద్యాలు పెట్టాలో కూడా తెలుసుకుందాం. మొదటి రోజు వారాహి నవరాత్రి మొదటి రోజు పొంగలి పెట్టాలి. రెండవ రోజు పులిహోర, మూడవ రోజు కొబ్బరి అన్నం, నాలుగవ రోజు అల్లం గారెలు, ఐదవ రోజు దద్దోజనం, ఆరవ రోజు కేసరి, ఏడవ రోజు బెల్లం పానకం, ఎనిమిదవ రోజు చక్కెర పొంగలి, తొమ్మిదవ రోజు పాయసం పెట్టాలి. ఏ పూజకైనా సరే మొదట మనం విఘ్నేశ్వరుని పూజించాలి. మన సంకల్పం చెప్పుకొని, అంటే మన కోరిక చెప్పుకొని ఆయనకు పూజ చేయాలి. మొదటి రోజు పూజ చేసుకుంటే సరిపోతుంది. విఘ్నేశ్వరునికి ఆటంకాలు రాకుండా చూడమని చెప్పుకోవాలి. తర్వాత అమ్మవారి అమ్మవారి పరివారాన్ని తలుచుకొని మీ నవరాత్రుల దీక్షను ప్రారంభించాలి. చదువుకోవాల్సిన సూత్రాలు ఏంటి అంటే ద్వా వారాహి ద్వాదశ నామాలు తొమ్మిది సార్లు చదువుకోవాలి. తర్వాత కాలభైరవాష్టకం చదవాల్సిందే. నైవేద్యాలు ఏంటంటే బెల్లం పానకం, దానిమ్మ గింజలు, తీపి దుంపలు, శనక్కాయలు, బీట్రూటు, క్యారెట్, భూమిలో నుంచి పండించినది ఏదైనా సరే శుభ్ర శుభ్రంగా కడిగేసి అమ్మవారికి నివేదన చేసి ఆ తర్వాత వాటిని మనం ఇంట్లో వాడుకోవచ్చు. ఎరుపు పుష్పాలు, సువాసన భరితమైన పుష్పాలు అమ్మవారికి సమర్పించాలి. ప్రతి ఒక్కళ్ళు కూడా వారాహి అమ్మవారిని ఇంట్లో సంతోషంగా పూజించుకోవచ్చండి. ఎందుకంటే ఈ పూజా పద్ధతి అంతా కూడా సాత్వికమైనదే. ముఖ్యంగా మనకి ఉండాల్సింది అమ్మవారి పైన నమ్మకం. నమ్మకంతో సంతోషంగా అమ్మవారిని పూజ చేసుకోండి.